ఈ తెలుగుగంగ ప్రాజెక్ట్ మొట్టమొదటిగా మా నాన్న ఎన్టీ ఎన్టీ రామారావు గారు మనకు ఆంధ్రప్రదేశ్ సాగునీటి కోసం, అలాగే తమిళనాడు సాగునీటి కోసం ఈ ప్రాజెక్ట్ ని స్థాపించడం జరిగింది. అలాగే ఇప్పుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రైతన్నల్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా ఇరిగేషన్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. రైతన్నలకి సాగునీరు కోసం పంట పొలాలు ఎండకుండా, ప్రతి ఆ, పొలానికి ఒక ఎకరా కూడా ఎండకుండా ప్రతి టైల్ ఎండ్ వరకు వాటర్ సప్లై చేయాలని ఆ, ఆయన చాలా ప్రణాళికలు వేసుకున్నారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా తాగునీటి సాగునీటి సమస్య కోసం ఆ, నేను టూ టీఎంసీ స్వర్ణముఖి నుంచి టూ టీఎంసీ వాటర్ కూడా అడగడం జరిగింది. అది కూడా అలొకేట్ చేస్తానని డి గారు చెప్తున్నారు. అలాగే మనకు స్వర్ణ ఈ ఆ, కండలేరు ప్రాజెక్ట్ నుంచి కూడా అరవై టీఎంసీల వరకు కూడా నీటిని స్టోర్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ప్రతి ఆ, చెరువుకు కూడా వాటర్ వచ్చేలాగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ, అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఆ, రైతన్నలు ఇబ్బంది పడకుండా ప్రతి ఆయకట్టు అంటే ప్రతి ఏ ఎకరా ఎండకుండా అందరికీ కూడా నీళ్లు సర్ప్లస్ గా సప్లై చేయడానికి మనకు అధికారులు మంచిగా సహకరిస్తున్నారు. ఇప్పుడు చాలా మంది కూడా అన్ని ఆ, తెలుగుగంగ ప్రాజెక్ట్ బ్రాంచ్ కెనాల్స్ గురించి కూడా అడిగారు. అవన్నీ కూడా పూర్తి చేయడానికి మనం ఆ, కొంత టైం పడుతుంది, కానీ అది పూర్తి చే మన నాలుగు సంవత్సరాల్లో ఖచ్చితంగా అది పూర్తి చేద్దాం. ఆ, అలాగే మీకు తెలుసు, మన చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ ని కూడా సీరియస్ గా తీసుకొని రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తే ఆ, ప్రతి ఆ, ఆయకట్టుకు కూడా మనకు నీళ్లు సర్ప్లస్ గా దొరుకుతది. ఆ, దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రైతన్నలు ఆ, ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే అధికారులు మనకు సహకరిస్తున్నారు కాబట్టి, ముఖ్యంగా వాళ్ళు కోరుకునేది వాటర్ ఎక్కడా వేస్ట్ కాకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే వాడుకొని ఆ రైతన్నలు కూడా అధికారులకి కొంచెం సహకరిస్తే ఆ వాటర్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా అందరికీ కూడా వాటర్ రీచ్ అవుతది. అలాగే టైల్ ఎండ్ వరకు వాటర్ రీచ్ అవ్వకుండా స్టార్టింగ్ లోనే కొంచెం బ్లాక్ చేస్తున్నారు లేదా ఎక్కువ తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. సో ఫస్ట్ టైల్ ఎండ్ కి వాటర్ సర్ప్లస్ గా వదిలేసిన తర్వాత కావాలంటే ఆ, మనం స్టార్టింగ్ పెళ్లకూరు మండలం అన్ని కూడా రీచ్ అయ్యేలాగా పెట్టుకుంటే, కొంచెం అధికారులకి వాళ్ళు చెప్పిన దానికి కూడా సహకరిస్తే అందరికీ కూడా న్యాయం జరుగుతది. అన్ని ఎక- ఏ ఎకరా ఎండకుండా కూడా అందరికీ సర్ప్లస్ గా నీళ్లు చేరుతాయి. ఆ, ఇదన్నీ రైతన్నులందరూ దృష్టిలో పెట్టుకుంటారని, అలాగే అధికారులు కూడా కొంచెం ఆ, నాయకుల్ని కో- కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళకి వాటర్ ఏ టైంలో వదులుతున్నారో కూడా చెప్తే వాళ్ళు ఆ టైంలో సర్ప్లస్ గా వాటర్ తీసుకుంటారని ఆ, ఇక్కడికి విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.